మస్తాన్, మస్తాన్.
అవుట్ పోட்டு தலைவர் போட்டு.
వెనక్కి వెనక్కి.
ఇంతవరకు రాలేదు. వీళ్ళు పేపర్ చేతి ఇంకేం ఇచ్చేది, మొత్తం కట్టు చేసినాము. వాళ్ళు కేసు వేసింది 2015లో వేసినారు, 98 మంది. వాళ్ళు మీరు చెప్పినారు కదా పెట్టుకోండి అనేసి, మమ్మల్ని కేసు ఉంది అని ఇది ఒక కుంటి సాకు. వాళ్ళు 2015లో కేసు వేసినారు, మేము 23లో కేసు వేసినాము. వాళ్ళది కేసు ఉంది, మాది పెట్టుకుంటాను.
ఇప్పుడు పవర్ అంతా సార్, పవర్
ఏం లేదు
కట్ చేసేసి 10 ఇయర్ అయింది పవర్ అంతా
కట్ చేసేసినారు. 2014లోనే కట్ చేసేసినారు. కరెంట్ కట్ చేసి మా ఎంప్లాయీస్ అంతా ఏం నోటీస్ ఇవ్వకుండా అప్పుడే ఖాళీ చేసి, అప్పుడు మేము నోటీస్ లో సంతకం పెడితే మళ్ళీ చెక్ ఇచ్చినారు. నా ఇదే ఎండి గారిని అడగండి, నేను అబద్ధం చెప్పలేదు. పిఎఫ్ ఇంతవరకు కట్టలేదు. చచ్చిపోయిన ఎంప్లాయీస్, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ కి ఇంతవరకు పింఛన్ రాలేదు. నా 2014 నుంచి
ఎంప్లాయీస్ కూడా మూడు రకాల కాంట్రాక్ట్, పర్మనెంట్,
కన్సాలిడేట్, సీజనల్, పర్మనెంట్.
ఇప్పుడు పర్మనెంట్ వాళ్ళకి సెటిల్మెంట్ అయిందా?
98 మందికి 30 కోట్లు ఇచ్చినారు నా.
పర్మనెంట్ వాళ్ళకి అయిందా లేదా చెప్పు.
ఉంటే చెప్తాను, ఉన్నాను సార్. మీరు డైవర్ట్ అప్పుడు ఎండిని మీరు ఎండిగా డైవర్ట్ చేసినారు.
అట్లా కాదు, అట్లా కాదు.
మహా, మీరు డైవర్ట్ చేసినారు.
మాట తగ్గించు, ఇక్కడ చెప్పు.
పర్మనెంట్ వాళ్ళకి సెటిల్ అయ్యింది.
సెటిల్ అయింది. మాకు ఎవరికి పిఎఫ్ డబ్బు కట్టలేదు అనేసి వీళ్ళు ఎలక్షన్ ముందంతా పర్మనెంట్ ఎంప్లాయీలు ఎవిడెన్స్ తో సహా ఇస్తాను. ఇంతవరకు 1 కోటి రూపాయలు కట్టలేదు నా. పింఛన్ రాలేదు నా రిటైర్డ్ అయిన వాళ్ళకి.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ పర్మనెంట్ కాకుండా కన్సాలిడేటెడ్ ఎంప్లాయీస్ కి ఇయ్యలేదంటారు.
అవునా. ఇంకోటి నా, మాకు రిటర్నింగ్ అలవెన్స్ ఎస్ఎస్ రావత్ ఉండేటప్పుడు 2014లోనే రిటర్నింగ్ అలవెన్స్ అన్న ఉన్నాడు. రిటర్నింగ్ అలవెన్స్ మేము ఇది మున్సిపాలిటీలో ఉంది, కార్పొరేషన్ లో ఉంది, మా ఖర్చులు ఎక్కువ. ఉమ్మడి రాష్ట్రంలోనే మున్సిపాలిటీ కార్పొరేషన్ లో ఉండేది ఒక చిత్తూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ ఒకటేనా, మిగతా అంతా అవుట్ కట్స్ 30 కిలోమీటర్లు, 25 కిలోమీటర్లు అటు ఉంది నా.
రిటర్న్ ఇస్తాం.
మాకు రిటర్నింగ్ నాన్న. పర్మనెంట్ వాళ్ళు కూడా ఇప్పుడు డబ్బు తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఇది నా ఇది మాకు ఇచ్చింది ఇది నా పి శ్రీనివాసులు కలాసి డిజిగ్నేషన్. ఇది నేను తీసుకున్న డిజిగ్నేషన్ కాదు నా, ఇప్పుడు మొన్న ఇచ్చింది నా కలాసి ఇన్ఛార్జ్ ఇది నా. ఈ డేట్ చూన్నా మీకు చూపిస్తాను చూన్నా. 1-4-2014 నుంచి 13-1-2015 జీతాలు 6 నెలల ముందు ఇచ్చినారు నా. ఎన్నేళ్ళ తర్వాత ఇచ్చినారో ఆ శాలరీ 81,722 రూపాయల ఈఎల్ 2,09,000 నాకు వచ్చింది. అది ఏం కట్ చేసినారో ఏమో, 39,000 కట్ చేసి 1,70,000 నువ్వు ఖాళీ చేస్తేనే నీకు ఈ డబ్బు ఇస్తా లేదా కరెంట్ కట్ చేస్తా. ఒకే వారంలో ఇల్లు ఖాళీ చేసినాడు నా పిల్లం బిడ్డలు ఎత్తుకొని పోయి.
సరే, మాట్లాడతాం.
ఇదే ఎండినా ఎంత టార్చర్ పెట్టినాడో నిన్న మీరు చెప్పి పంపిస్తే కూడా ఏం ఎమ్మెల్యే నాకు తెలుదా? అంత ఇదిగా మాట్లాడతాను.
ఇది ఒకటేనా యూనిట్?
ఇది ఉంది వెనకాల ఆడ కేన్ ఫామ్ అని ఉంది నా. ఆడ కేన్ అంతా పండిస్తా ఉన్నారు, రైతులకి ఇస్తా ఉన్నారు నా. అదంతా మొత్తం ముళ్ళు చెట్లు అయిపోయి ఎవరంటే రన్నింగ్ కండిషన్ లో పెట్టి మూవేస్తున్నారు నా.
మొత్తం 84 ఎకరాలు. ఎవరు మాట్లాడుతా
ఇది ఒకటేనా వర్కింగ్ యూనిట్?
ఎంత రెస్ట్ పడిపోయింది.
అమ్మేయాలని చూసి రైతులు స్టే తెచ్చినారు నా.
ఇదేమే ఎగ్జిస్టా బయటికి వెళ్ళిపోయేది
వస్తుంది నా. అన్ని రెడీ చేసినాం నా. ట్రైల్స్ కూడా చేసినాం నా. ఇది బయలుదేరుతున్నా.
ఉమ్.
అందువల్ల
స్టోర్ మెటీరియల్ ఉంటుంది. 800 మంది పనిచేస్తా ఉన్నారు నా.
ఎలా జరిగినాయంటే అలా జరిగిన పరిస్థితి
లోనే ఫస్ట్ షీట్లు బెంచ్ చేసిన షీట్లు 20 ఏళ్ళకు ముందు పర్చేస్ చేసి లోపల వేసింటారు. లోపల చిమ్నీది 20 ఏండ్లుగా మెటీరియల్ అట్లే ఉంది నా గోడౌన్లో.
20 ఏండ్లుగా?
20 ఏండ్లుగా అట్లే ఉంది నా. ఇది ఒక 2014లో మూవ్ వేసినారు. దానికి ముందు ఒక 5 ఏండ్లకు ముందు తెచ్చినారు. అప్పటి నుంచి ఇప్పుడు ఇది లెక్క వేసుకున్నా అది కూడా పనికిరాదు నా, స్క్రాప్ గేయాల్సిందే నా కొత్త షీట్లు.
కొత్త తెచ్చింది.
కర్ణుడి సాగు ఈ కారణాలు అనేసి ఆ మార్చేసినారు నా ఈ షుగర్ ఫ్యాక్టరీ. అందరూ కలుసుకొని అందరూ బాగుపడినారు. 365 మంది నాశనం అయిపోయినాం. అడక తింటా ఉన్నారు. ఏమే వయసు అయిపోయిన వాళ్ళకి మాత్రలకు మందులకు పింఛన్ రాకుండా ఎంత అవస్థ పడతా ఉన్నారంటే అంత అవస్థ పడతా ఉన్నారు. అది ఏది పట్టించుకొని అంటారు నా మేనేజ్మెంట్. అడిగితే మమ్మల్ని దబాయిస్తారు. ఏమే ఎమ్మెల్యే నాకు తెలుదా, నీకే తెలుసునా? మీరు ఫోన్ చేసి చెప్తే కూడా ఆయన పని చేయనంటే డబ్బు పంచిన నా వెంకటప్రసాద్ ఈడు ఉండే వాళ్ళకి అంతా తెలుసునా? డబ్బు వాడు వెంకటప్రసాద్ ఇప్పుడు డ్యూటీలో ఉన్నాడు, ఈడు రాలేదు. అడుగు ఎండిని ఇప్పుడు డ్యూటీలో ఉన్నాడు, రాలేదు. వాడు డబ్బు పంచినా నా కళ్ళ ముందర పంచినా అని అరిస్తున్నా.
ఆయన దూకైపోయినాడు.
ఈడికి
మొన్న ఏం చేశారంటే వీళ్ళు తెప్పిస్తామని కోర్టు
ఉంది తనిఖీ.
రేపటి నుంచి
వాళ్ళకి ఏ కొడుతుంది వెంకట ప్రసాద్ ఒక 6 నెలలు పట్టండి.
260 మందికి ఎండి
ఎవరు ఎండీనా? మాకు చెప్పాలి కదా నువ్వు ఆ మాట.
ఇప్పుడు ఇక్కడే చెప్తాను కదా,
ఎప్పుడు మాట్లాడతాను.
30 ఏళ్ళు సర్వీస్ నాన్న అది. నీకేం పని?
మాకంటే వెనకాల చేరినారు వాళ్ళు 1005 జీవోలో పర్మనెంట్ అయిపోయినారు.
మాకన్నా జూనియర్ వాళ్ళకి ఇద్దరికి ఇస్తే మాకు ఒకటికి.
బయట బోర్డు కనిపిస్తుంది.
వాడు వెళ్ళిపోతా ఇచ్చినారు నా. మేము ప్యూర్ వేకెన్సీ పోస్తున్నాం. 365 మంది పట్టినాడు. ఏమి అడిగితే ఏమే లెక్క చెప్పనంటారు నా. ఇప్పుడు మీ నా సెల్లో ఉంది. ఆ మా చేసినారు నా ఎండి.
దాంట్లో 83లో చేరిన వాళ్ళకి 93లో చేరిన ఒకే గ్రాడ్యుయేట్ వస్తుంది. అది ఒక సంవత్సరం డిఫరెన్స్ ఉంటేనే అది
చాలా సమస్యలు ఉంది నా మాది. 70,000 నా.
దీన్ని ఎట్లా చేస్తే బాగుంటది అనేది పక్కా వాళ్ళు చెప్పాలి మనం.
ఇన్నేళ్ళు కష్టపడిన దానికి.
ఇట్లా తిరగాలి వాళ్ళ ప్రశ్నలకి.
ఉమ్,
వచ్చి తీసుకోవాలి.
ఉమ్.
దూరంగా పోయింది.
మా కార్పొరేటర్ చెప్పాలి ఇక్కడ ఏం చేయాలి మనం అనేసి. ముందు షుగర్ ఫ్యాక్టరీ చేయాలి, అది గుర్తుపెట్టు.
పొల్యూషన్ ఎక్కువ సార్.
ఏం కాదు, మా పొల్యూషన్ అంత లేదు, అది నెగిటివ్ అనుకోవద్దండి. అట్లంతా పొల్యూషన్ లేదు, అంతా ఫిల్టర్లు అంతా ఇప్పుడు.
ముందు షుగర్ can కి షుగర్ ఇది ఉండాలి కదా.
ఉంది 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 ఉంది. ఎంత మీకు ఎంత కావాలో చెప్పండి, మేము ఆడిస్తాం. అగ్రిమెంట్ తీసుకున్న రోజు చెప్తే మేము ఆడిస్తాం దగ్గరుండి.
చెరుకు నీ దగ్గర ఉందా అది చెప్పు.
మా దగ్గరనే ఉందినా, మా దగ్గర ఉందనే చెప్తాను.
లే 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 తల ఓ
ఫ్యాక్టరీ లేని దానివల్ల 10 ఏళ్ళు లేకపోతే పెట్టుకుంటారు ఎవరున్నా కానీ.
లే లే లే. ఇప్పుడు
పైన నిలిపే ఉన్నారు. మామిడికాయలు చూడు, పొద్దు ఈ 30 రూపాయల నుంచి 22 రూపాయలకి వస్తుంది పొద్దు.
కార్పొరేషన్స్ అన్నిటిపైన ముఖ్యమంత్రి గారు ఒక రివ్యూ చేస్తారు. వారు ఒక నిర్ణయం తీసుకొని, ఇప్పుడు 10 ఏళ్ళుగా ఆగిపోయింది, ఈ రోజుకి ఈ రోజు మనం స్టార్ట్ చేయలేం కదా. ఏముందో ఆయన రివ్యూ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోపోతాం. ఇప్పుడు ఇట్లా అన్యాక్రాంతంగా ఉండేదాన్ని ఏదో ఒక రకమైన మంచి ఎంప్లాయ్మెంట్ వచ్చాక మనం బాగుపడే చూడాలి.
అంతే అంతే అంతే.
కానీ అదే కావాలి అంటే ఇంక 10 ఏళ్ళు అట్టే ఉంటుంది.
అవునా?
నా వచ్చాను నా వచ్చాను అన్న.
ఇప్పుడు చేసినా కూడా
ఎకర 10 ఎకర్లు అట్లే ఉంది. 3 ఎకర్లు అయితే ఏదో కోర్టు పోయినట్టు ఉంది.
మొన్న వాళ్ళు అమ్మేస్తారంటే కోర్టులో పెట్టినారు.
అదే మా గోపాలకృష్ణ వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వదిలేయండి, చెన్నైలో వదిలేయండి.
ఈ గవర్నమెంట్ వచ్చినా రేపు కోర్టులో ఉంటారు. గుర్తు మనం డెసిషన్ తీసుకునే లేదు.
ఇక్కడ ఉండే వాళ్ళు ఏం చేస్తారు అని.
లేదా మనము ఒక రెవెన్యూ ఆఫీసర్ని అపాయింట్ చేసి ప్రాపర్ ల్యాండ్ ఎంత అలాట్ అయింది, ఎంత పొజిషన్ ఉంది, ఎవరైనా ఎన్క్రోచ్ ఉంటే కూడా ఎన్క్రోచెస్ తీసేసి ప్రాపర్గా అలాట్ చేపిద్దాం. ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి ఏమైనా కావాల్సి ఉంటే కూడా ప్రభుత్వానికి పంపించి అక్కడ నుండి తీసి వాళ్ళకి ఏం కావాలో మనమే చేద్దాం. అట్లా ఆక్యుపెన్సీగా ఉండకూడదు. ప్రాపర్ రికార్డ్ ఎవిడెన్స్ లో వాళ్ళకి అంత న్యాయం చేద్దాం. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం కావాలన్నా కూడా మనం ప్రొవైడ్ చేద్దాం.
ఉన్నారు, అదే ఉన్నారు ఇక్కడ.
ఇంకో విషయం నా, 4 ఎకరాలు అప్పట్లో కోళ్ళు ఫారాలకు ఇచ్చినారు నా ఫ్యాక్టరీ వెనకాల. అది ఎవరు కోళ్ళు ఫామ్ లేదు, ఆ జాగా కూడా ఫ్యాక్టరీదే. ఆడి
నేనేమంటున్నా, ఎనీ ఎన్క్రోచ్ ప్రభుత్వం ఆ రోజున 1962లో పెట్టే రోజు ఎంత ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ ఉండిందో అది ఎక్కడ ఉంది అనేది నివేదిక ఇమ్మంటాం. ఎవరైనా ఎన్క్రోచ్ ఉన్నాయి, అది ఇతనున్ని అతనున్ని ఇంకొక పార్టీ మన పార్టీ అని లేదు. ఎన్క్రోచెస్ తీసేశాక వారి డిమాండ్ల ప్రకారం ఎవరు ఇక్కడ ప్రాపర్ గా ఉన్నారో వాళ్ళకి ఏం చేయాలి అనేది ప్రభుత్వం నుండి ఫేవర్ చేద్దాం. మనం ఎవరికి వాళ్ళు మాట్లాడుకొని ప్రభుత్వ ఆస్తిని మనం డిసైడ్ చేయకూడదు. మీరు అన్నట్టు ఏమేమి ఉండి చెప్తే రెవెన్యూ ఆఫీసర్ అన్ని ఎంక్వైరీ చేస్తాడు, చేసి ఒక నివేదికని అప్పుడు ఇక్కడ ఉన్న ఎండి గారిని కార్మికులను పెట్టుకొని వాళ్ళది ఏం సమస్యను పరిష్కరించి ఫర్దర్ ఏం చేయాలో ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని మనకు కావాల్సింది ఈ ఉన్నదాన్ని ఏదో ఒకటి చేయాలి, ఒక నిర్ణయం తీసుకుంటాం.
அன்எக்ஸ்பெக்டடா சொன்னாங்கன்ட்டு தான் நான்
சரி, ஓகே, அவுட் அவுட் கூட லெட்டர் எழுதி எம்ப்ளாயிஸ் கையெழுத்து வாங்கி கொடு.
తక్షణమే ఇప్పుడు కార్మికుల సమస్యలు చెప్పారు, ఎండి గారు ఉండారు, మాట్లాడి ఏం చేయాలో ఇమీడియట్ తీసుకోమని చెప్పేస్తాం మీకు. దాంట్లో మళ్ళీ నో డౌట్ కదా.
తీసి అన్ని పెట్టింది, అన్ని వీళ్ళు సరిగా మెయింటైన్ చేయడం లేదు, అన్ని
ఓల్డ్గా కట్టింది.
ఇమీడియట్
పక్కన కొంచెం ఇది ఉంది. ఉండు, ఉండు. అది మన డిన్నర్లకి దానికి పెట్టేదానికి అనుకున్నారు అప్పుడు. అప్పటి నుంచి పెండింగ్ 10 ఏళ్ళుగా అట్లనే పెండింగ్.
ఖాళీగానే ఉంది ప్లేస్ మనది అక్కడ.
అందరికీ నమస్కారం. చిత్తూరు షుగర్స్ లిమిటెడ్ అనే ఈ సంస్థ గత 10 సంవత్సరాలుగా మూతపడింది. ఇక్కడి కార్మికులకు ఈ షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యానికి కొన్ని సమస్యలు తలెత్తడంతో ఇది గత 10 సంవత్సరాలుగా మూసేయబడింది. చిత్తూరు పట్టణానికి గత కొద్ది సంవత్సరాలు ఎంప్లాయ్మెంట్ కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతంలో చిత్తూరు డిస్టిక్ మొత్తానికి మంచి నాణ్యమైన చక్కెరని సరఫరా చేస్తున్న ఈ కర్మాగారం ఇలా మూతపడడం వల్ల ఎంప్లాయ్మెంట్ కోల్పోయిన వాళ్ళు కావచ్చు, రైతులు కూడా అనేక మంది రైతులు నష్టపోవడం జరిగింది. ఈ షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభించిన ఆనాటి వీర్రాఘవ నాయుడు
62.
62 సార్.
1962లో వీరరాఘవులు నాయుడు గారి చేతుల మీదుగా ఈ కోఆపరేటివ్ షుగర్స్ని ప్రారంభించడం జరిగింది. ఆనాటి నాయకుల మంచి ఉద్దేశం ఏమంటే, రైతులు ఎంత ఆనందంగా ఉంటే అంత సంతోషంగా నగరం కానీ నియోజకవర్గము రాష్ట్రం కూడా బాగుంటుందని మంచి ఉద్దేశంతో ఈ కర్మాగారాన్ని నిర్మించడం జరిగింది. అనేక కారణాల వల్ల గత 10 సంవత్సరాలుగా మూసేయబడింది. ఏ రోజైతే మేము 2024 ఎన్నికల్లో ప్రచారం భాగంగా వీడికి విచ్చేసినప్పుడు ఇక్కడ కార్మికులు అంటే పర్మనెంటు, కన్సోలిడేటెడ్ కార్మికులుగా, సీజనల్ కార్మికులుగా అనేక 3 విభాగాలుగా పనిచేస్తున్న కార్మికులకి ఈ ఫ్యాక్టరీ యాజమాన్యానికి తలెత్తిన కొన్ని సమస్యలు ఇంకా పరిష్కారంలో ఉంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీని పునః ప్రారంభించడం కొన్ని కారణాల వల్ల కావచ్చు, కాకపోవచ్చు. అయితే దీన్ని మళ్ళీ చిత్తూరు ప్రజలకు ఏ రకంగా ఉద్యోగ రీతి దీంట్లో ఏది నిర్మిస్తే బాగుంటుంది, దీన్ని ఏం చేసి ఇక్కడ ఉన్న కార్మికులకి ఫ్యాక్టరీ యాజమాన్యానికి సమస్యలు లేకుండా పూర్తి చేయడం నా బాధ్యత కాబట్టి ఇవాళ దీన్ని విజిట్ చేయడం జరిగింది. సో ఇదే స్థలంలో అనేక మంది అనేక కుటుంబాలు ఈ చిత్తూరులో ఆధారపడి బతుకుతున్నాయి కాబట్టి వారికి ఫస్ట్ జీవనోపాధి కల్పించి రానున్న ఏ కొత్త సంస్థ అయినా కావచ్చు, అది ఫుడ్ ఇండస్ట్రీ కావచ్చు, లేదా గోడౌన్స్ కావచ్చు, లేదా ఇంకా అనేక సంస్థలు ఎవరైతే ముందుకొచ్చి చిత్తూరు పట్టణ ప్రజలకు కావచ్చు, చిత్తూరు నగర నివాసులకి అనుకూలమైన ఉద్యోగ రీతిలో ఎవరైతే ముందుకు వస్తారో వారికి దీన్ని కేటాయించే విధంగా మన ముఖ్యమంత్రి గారికి కూడా నివేదిక ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు దీన్ని పరిశీలించినాం కాబట్టి దీనికి సంబంధించిన అన్ని విషయాలని ఇక్కడ ఉన్న ఎండి జాన్ విక్టర్ గారి త్రూ, అలాగే ఈ ఎవరైతే కార్మికులు ఉండారో వీరిద్దరితో కూర్చొని చర్చించాక దీనిపైన ఒక నివేదిక తయారు చేసి ముఖ్యమంత్రికి ఇవ్వడం జరుగుతుంది.